శ్రీ గురుభ్యో నమః. Jeevana Jyoti అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రెండవ భాగంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ముందు మాట పూర్తి చేసుకున్నామండి. ఇందులో మొత్తం పదకొండు చాప్టర్స్ ఉంటాయండి. Thathagaru కిరణములు అంటారు. అంటే పదకొండు కిరణములుగా పదకొండు చాప్టర్స్గా విభాగము చేశారు. అందులో మొదటి కిరణంలోనికి మనం ప్రవేశిస్తున్నాము. జ్యోతిర్దర్శనము అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Thathagaru చెబుతూ ఉన్నారు, గురుపాదులకు అతిభక్తిని కరములు మోడ్చెదను జ్యోతి కనిపించుటకై పరమంబగు జ్యోతిని సుస్థిరముగా నాలోన వెల్గ సిద్ధింబొందన్ అరకొరయగు వెలుగులతో అరకొరయగు కాంతినిచ్చును అట్టిది నాలో తిరిగడి అరకొర జ్యోతే పరిపూర్ణ జ్యోతి అయిన భాగ్యం బబ్బెన్. గురుదేవులు శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి నుండి దివ్య జ్యోతులు వెలిగడివి. ఆ తేజము వరేణ్యము, అందుండియే మాకు జ్ఞానము లభించడిది. తాతగారి గురువుగారు ప్రభాకర శాస్త్రుల వారండి. ఆయన దగ్గర నుంచే మాకు జ్ఞానము లభించడిది, తెలివి లభించడిది, శరీరమునకు బలము లభించడిది, ఇప్పుడునూ లభించుచున్నవి. శరీరమునకు కావలసిన శక్తియును ఉత్సాహమును మాకు ఆ ప్రభాకరుల నుండియే సదా అమృత తరంగముగా వచ్చి చేరుచున్నవి. ప్రభాకరులకు సూర్యభగవానుని నుండి దివ్య తేజము సదా మనకు అందుచున్నది. ఈ భూమికి కావలసిన వెలుగు ఆ తేజస్సే ఇచ్చుచున్నది. ఆకర్షణ శక్తియును ఆ తేజస్సు నుండియే వచ్చుచున్నది. జీవశక్తి అంతయు ఆ ప్రభ యొక్క విలాసమే. ఈ ప్రకృతిలో కనిపించే రంగులు, అందములు, హొయలు అన్నీయును ఆ తేజస్సు యొక్క వికాసమే. అలాంటి తేజస్సునకు భూమి మీద కూడా చాలా కేంద్రములు ఏర్పడును. భూమి మీద కేంద్రములు ఆ భగవానుని తేజస్సును గ్రహించును. ఆ తేజస్సుకు భూమి మీద కేంద్రములు ఏర్పడతాయండి. ఆ విధముగా గ్రహించిన తేజస్సును ఆ కేంద్రములు తమ చుట్టూనున్న వారికి పంచి ఇచ్చే మీడియములుగా పనిచేయును. ఆ కేంద్రములు ఊరికే ఉంటాయా? తమ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి ఆ గ్రహించిన తేజస్సును పంచి ఇస్తూ ఉంటాయి. మీడియములు అంటున్నారండి.
బ్రహ్మము నుండి వచ్చే బ్రహ్మవర్చస్సును ఈ మీడియములు మనకు అందింతురు. అలా గురువులకు మీడియముల ద్వారా మనకు అందే బ్రహ్మవర్చస్సు లేదా జ్యోతిర్వికాసము మన శరీరములను పవిత్రము చేయును. శరీరములను ఆవరించిన దోషములను పోగొట్టును. ఆదివ్యాధులను ఆవలకు తోసివేయును. శరీరము మంచి స్వస్థవృత్తమున నడుచుటకు సాయపడును. స్వస్థవృత్తము అంటే ఆరోగ్య స్థితి అండి. ఆ ఆరోగ్య స్థితిలో నడచటానికి సహాయపడతాయి. వ్యాధులు బాధలు తొలగిపోయి జీవితము ఆనందమయముగా నడుచుటకు ఈ గురువులు తోడ్పడుతురు. మన మనసులలోని ఆలోచన సరణిలో ఉన్న చెడ్డతనము వలననే మనస్సు దారి తప్పును. మనస్సు దారెందుకు తప్పుతుంది? మన మనస్సులో ఉన్న ఆలోచన సరళిలో ఉన్న చెడ్డతనం వల్ల అంటున్నారు. మనస్సును అనుసరించియే శరీరము యొక్క నడకయును దారి తప్పును. కనుక మొదట ప్రాబ్లం ఎక్కడా ఉండేది? ప్రాబ్లం ఫస్ట్ మనసులో ఉంటుందండి, దాని నుండి శరీరంకి, అది అక్కడ లెక్క. ఇలా దారి తప్పిన వారిని సరియగు దారిలో పెట్టుటకు మన గురువులు మన మధ్యనే ఉందురు, మనతోనే తిందురు, మనతోనే మాట్లాడుదురు, మన మధ్యనే నడయాడుచుందురు. వారు తిన్నగా నడిచి చూపించెదరు, మనలను నడిపించెదరు. మన నడకలోను మనను అనుసరించే బాటలోను, అంటే మన నడకలో మనం అనుసరించే బాటలోను మన ఆలోచన విధానములోను ఒక్కొక్కప్పుడు చీకటి అలముకొనును, బాధ కలిగించును. అట్టి చీకటిని తొలగించే జ్యోతులే మన గురువులు. అలా ఆ దివ్యతేజమును మనకందరకు అందించే మీడియం శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యుల గారు. వారిని మనము చూచే తీరు ఒక విధముగా ఉండును, చూడవలసిన తీరు ఇంకొక విధముగా ఉండును. అట్టి సత్పురుషులను సరిగా గ్రహించగలుగుట అన్నది మనకు అలవడవలయును. వాళ్ళని సరిగ్గా గ్రహించాలండి, అది మనం నేర్చుకోవాలి. అలా సరిగా గ్రహించగలుగుటకు సాయపడుటకే ఈ రచన. ఈ రచన ఎందుకో ఒక ముక్కలో చెప్పారండి Thathagaru. అలాంటి మహనీయులను మహాపురుషులను మనం సరిగా గ్రహించాలి. ఆ గ్రహించటం కోసము అందుకు సాయపడేటకే ఈ రచన అంటున్నారు. ఈ గ్రహించడి విధానములు పలు విధములు. ఈ గ్రహణ గ్రాహ్యముల తీరుతెన్నులను పతంజలి మహర్షి ఇలా వర్ణించరి. ఈ గ్రహించే విధానం ఉంటుందే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా గ్రహిస్తారు. పలు రకాలున్నాయి ఇట్లా గ్రహించటం అనేటువంటిది. పతంజలి మహర్షి చెప్పారండి ఏమని? అభిజాతస్య మణి గ్రహీతు గ్రహణగ్రాహ్యేషు తత్వ తదంజనిత సమాపత్తి.
అంటే జాతి రత్నము తెల్లగా స్వచ్ఛముగా ఉంటుంది. అలానే బ్రహ్మము పరమ పవిత్రంగా ఉంటుంది. అలాంటి మణికి, అంటే అంత స్వచ్ఛంగా అంత పవిత్రంగా ఉన్న మణి ఒకటి ఉందనుకోండి, అలాంటి మణికి ఒకవైపున నల్ల కలువ పువ్వు, ఇంకొక వైపున ఎర్రదానిమ్మ పువ్వు ఉన్నవి, మరొక వైపున పచ్చగన్నేరు పువ్వు ఉన్నది, ఇంకొక ప్రక్క తెల్లని నందివర్ధన పువ్వు ఉన్నది. అంటే ఆ మణికి నాలుగు వైపులా నాలుగు రకాల పువ్వులు ఉన్నాయనుకోండి. ఒకటేమో నల్ల కలువ పువ్వట, ఇంకోటేమో ఎర్ర రంగులో ఉన్నటువంటి దానిమ్మ పువ్వు, ఇంకోటేమో పచ్చగన్నేరు పువ్వు, ఇంకోటేమో తెల్లని నందివర్ధనం పువ్వు ఉన్నాయి. నల్ల కలువ పువ్వు ఎదురుగా కూర్చున్న వారికి ఆ మధ్యలో ఉన్న మణి నల్లని ఇంద్రనీలము వలె కనిపించును. అంటే ఆ నల్ల కలువ పువ్వు పక్కన కూర్చొని దాని ఎదురుగా కూర్చొని ఆ ప్రభావంతో చూసేటువంటి వాడికి ఆ మణి ఎలా కనిపిస్తుంది? నల్లని ఇంద్రనీలము వలె కనిపించును. దానిమ్మ పువ్వుకు ఎదురుగానున్న వారికి ఎర్రని మాణిక్యమణిలా కనిపించును. పచ్చగన్నేరు పువ్వునకు ఎదురుగా ఉన్న వారికి పచ్చని మణిలా కనిపించును. నందివర్ధన ప్రభావములో నుండి చూచేవారికది తెల్లని జాతి వజ్రముగా కనిపించును. కనుక చూచేవారు, చూచే తీరు, చూడబడే దశ అన్న మూడు కారణములను బట్టి ఆ వస్తువును చూచుట జరుగుచున్నది. ఈ వికాసమును మనము ఆవరణము యొక్క ప్రభావమునకు లోబడి చూడగలమే కానీ దానిని అధిగమించి చూడజాలము. అంటే ఆవరణం యొక్క ప్రభావం అండి, దానికి లోబడి చూడగలం. అలా ఆవరణపు తెరను తొలగించి అసలు సత్యమును మనకు ఎరిగించేవారే సద్గురువులు. ఆ ఆవరణపు తెరని తొలగించుకొని అసలు సత్యమేంటో మనకి తెలియచేసేవాళ్ళు సద్గురువులండి. ఇక్కడ వివరణిస్తున్నారు తాతగారు. నల్ల కలువలు అంటే నలుపు రంగు తామస గుణమునకు గుర్తు. అట్లాగే ఎర్రదానిమ్మ పూలు అంటే అర్థం ఏంటి? రజోగుణమునకు గుర్తు. పచ్చగన్నేరు జ్ఞానమునకు గుర్తు. తెల్లని నందివర్ధనపు పువ్వు శుద్ధ సాత్విక గుణమునకు గుర్తుగా తీసుకొనవచ్చును. అంటే ఇవన్నీ సింబాలిక్ అండి. నల్ల కలువ అనేది అదిగో తామస గుణానికి గుర్తయ్యా, ఎర్రదానిమ్మ రజోగుణమునకు గుర్తు. అట్లా ఒక్కొక్కటి దేనికి ఏది గుర్తో చెప్పారు. ఈ నాలుగు పూలు నాలుగు రంగులు, నాలుగు వాసనలు కలిగి ఉన్నప్పటికీ అన్నియును ఆ సత్యము యొక్క వికాసములేనని తెలియ చెప్పగలవాడే సద్గురువు. అన్నీ ఆ సత్యము యొక్క వికాసములేనండి. నాలుగు రంగులు నాలుగు వాసనలు ఉన్నప్పటికీ కూడా ఒకే సత్యము యొక్క వికాసములు అని చెప్తున్నారు. అది తెలియజేసేవాడే సద్గురువు.
స్ఫటికము నల్ల కలువ ప్రభావమునకు లోబడిన రీతిని తామసులు తరచూ పొరబడుదురు. మంచితనము అంగీకరింపకుందురు. అనర్థములయందు అర్ధచింతనము చేయుదురు. చెడు వలన తమకేదో మంచి జరుగునని నమ్మి చెడిపోవుదురు. ఎర్రదానిమ్మ పువ్వు ప్రకోపము రీతిని రాజసులు. జరుగు కార్యక్రమములు అన్నీ తమ సమర్థత తెలివితేటల వల్లనే జరుగుచున్నవని విర్రవీగుదురు. <laughs> ఎర్రదానిమ్మ పువ్వు ప్రకోపంలాగా ఉంటుందండి ఈ రాజసుల లక్షణం. ఇట్టి వారిని చక్కపరిచి మంచి ప్రజ్ఞావంతులునుగా చేయుటయే గురువుల పని. శిష్యుల అజ్ఞానమును పోగొట్టి వారిలో మంచి వెలుగును ప్రతిష్ఠించెదరు. అందువలన వారు జ్ఞానులు, శుద్ధ సాత్వికులుగా మార్పు చెందుదురు. గురుపాదులు శ్రీ ప్రభాకర శాస్త్రుల వారు తల తరచుగా ఇలా ప్రార్థన చేయుడని ప్రబోధించి ఉన్నారు. నాకు కడుపు నొప్పి పోవాలి, నాకు మంచి ఆరోగ్యము లభించాలి అనియే నా ప్రార్థన చేయుట. మనం కూడా అంతే కదండి, ఎప్పుడు నాకు నొప్పి తగ్గాలి, నాకు ఇది జరగాలి, నాను పరీక్ష పాస్ అవ్వాలి, నాకు మంచి జరగాలి. ప్రభాకర శాస్త్రి గారు ఏమంటున్నారు? ఎప్పుడు అదేనా ప్రార్థన చేయటం? అలా ఎన్నాళ్ళు? ఇది సరి అయిన పద్ధతి కాదు. మన వలన ఇతరులకు జరగవలసిన మంచి ఏమిటి? మనకేం జరగాలనేది కాదండి, మన వలన ఇతరులకు జరగాల్సిన మంచి ఏమన్నా ఉందా ఏమిటి? మనము వారికి చేయగల మంచి సహాయము, తోడ్పాటు ఏమిటి అని మీరు ఆలోచించవలయును. Breathe in life, breathe out death అని మీరిక ప్రార్థన చేయకండి. ప్రాణశక్తి మీరు స్వీకరించి మృత్యువును వెలుపలకు త్రోసివేయాలనుట సరికాదు. మరి శాస్త్రి గారు ఏం చెప్తున్నారు చూద్దామండి. బ్రీత్ ఇన్ లవ్ అంటే ప్రేమనే గ్రహించుము, బ్రీత్ అవుట్ లవ్ అంటే ప్రేమనే ఇతరులకు పంచిపెట్టుము, బ్రీత్ ఇన్ లైట్ వెలుగునే స్వీకరించుము, బ్రీత్ అవుట్ లైట్ వెలుగునే ఇతరులకు పంచిపెట్టుము. శ్రీ శాస్త్రి గారి ప్రబోధము. అట్టి దివ్య ప్రబోధమును ఆచరణలో పెట్టి చూపించేవారు శ్రీ కృష్ణమాచార్యులు గారు. ఇటువంటి మంచి ప్రబోధములు ఇంకా చాలా చక్కగా చెప్పగలవారు ఎందరో ఉన్నారు. కానీ చెప్పుటతో పాటు చేసి చూపగలవారు, ఆచరింపగలవారు అరుదు. అలా వెలుగును పంచి ఇచ్చేవారు సద్గురువులు. తాము జ్యోతిగా జీవించి ఆ జ్యోతిని అందరికీ అందించేవారిని గూర్చినదే ఈ రచన.
అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి Thathagaru. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము చుక్క బిందోపనిషత్తు అనే అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.